Bible Open University India International ఏమండి అయిపోయింది. ఇప్పటివరకు మీ మీవి సాగాయి, ఇప్పటి వరకు మీకు ఇప్పటి నుంచి సాగదండి, మీ కథ అయిపోయింది అన్నట్టుగా మాట్లాడారు. ఒక విషయం చెప్పనా, రెండు వేల ఆరు అంటే ఇప్పటికి సుమారుగా పంతొమ్మిది సంవత్సరాలు, రెండు వేల ఆరు నుంచి చూస్తున్నాను. మీలాంటి వారు మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఏమండి యూనివర్సిటీని ఏదో ఒక మాట అనాలని, ఏదో రకంగా బాధ పెట్టాలని, ఏదో ఒక మాట అనాలని పుట్టుకొస్తూనే ఉన్నారు. కానీ చెప్తున్నాను చూడు, ఇంచు ఇంచు కూడా కదలలేదు యూనివర్సిటీ యొక్క సత్తా, సత్యం. ఎందుకంటే సత్యం మీద ఆధారపడ్డారు వీళ్ళంతా కూడా. యూనివర్సిటీలో ఉన్న వారంతా ఏమండి, డైరెక్టర్ గారు మొదలుకొని కోఆర్డినేటర్ వరకు బైబిల్ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. సత్యం ఏంటో తెలుసుకున్నారు. నువ్వేందయ్యా మాట్లాడేది, అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు, కొంచెం నోరు జాగ్రత్త. వాడు వీడనే పదజాలం మాట్లాడుతున్నారు, సోదరా జాగ్రత్త. ఏమండి ఏమన్నాడు తెలుసా సామెతల గ్రంథంలో? జీవ మరణములు నాలుక వశము, బోధ.